హాయ్ అండి, నేను మీ సిఎన్ రెడ్డి. ఈరోజు లొకేషన్లో ఒక కొత్త వెబ్ సిరీస్ లొకేషన్కి వచ్చాము. ఇక్కడ మాకు ఉండడానికి రూమ్ ఇచ్చారు. Farm house. ఇదిగో ఒక ఆర్టిస్ట్ ఇక్కడ వంటలు చేస్తుంది ఆమె.
ఓ my God, నా పరువు అంతా పోయింది. అందరూ చూపించాక నేనేదో అందరికీ నలుగురికి అన్నం పెడదామని చేస్తున్నా. నువ్వు నన్ను చూపిస్తే ఎట్లా?
మీ వాయిస్ వస్తుంది మాకు.
నువ్వు అట్లాంటి చేయకు.
మహేష్ గారు.
ప్లేట్లు కూడా అయిపోయినాయి. ప్లేట్లు ప్లేట్లు.
ఇక్కడ అలాగైందా? ఏంటది మరి డైనింగ్ అది ఎక్కడ?
వెబ్ సిరీస్ హీరో గారు
టాలీవుడ్ స్టూడియోస్ అన్నారు, షామీర్పేట అంటారు కదా. ఇల్లు ఎలా తెలుసా? డబ్బులు లేవు, డబ్బులు లేకపోయేసరికి
రామరెడ్డి గారు. వెబ్ సిరీస్లో రామరెడ్డి.
నమస్కారం. అయితే డబ్బులు లేవు.
ఒక lady artist.
Hi guys, okay bye guys. Video తీస్తున్నారా?
ఎస్,
ఎవరిని? విద్యుత్ విద్యుత్ తినలేదు అబ్బా, తిననివ్వండి దాన్ని.
ఇదిగో
కొంతసేపు ఆగాల్సిందే, ఐదు నిమిషాలు మూత పెట్టేసి.
అక్కడ ఉన్నది చెట్టు కింద ప్రొడ్యూసర్ గారు.
వాళ్ళు ఒక రూము కెమెరా డిపార్ట్మెంట్ ఉంటుంది, ఒక రూమ్ లేడీస్ ఉంటారు, మేము పైన ఉంటాం.
అనిల్ కుమార్ సార్ మా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ రవి సార్,
పైన మొత్తం రూమ్ మీకు ఇచ్చేద్దాం.
నేను అదే అడుగుతున్నాను,
సర్వీస్ సార్ వాళ్ళు.
పైన ఇంకో నలుగురు ముగ్గురు అడిషనల్ అడ్జస్ట్ అవ్వాలి.
ఎందుకంటే మేము మేము మళ్ళీ మాకు డిస్కస్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేయబోతున్నాను. ఈ లొకేషన్ ఎలా ఉంది? చాలా అద్భుతంగా ఉంది. ఒక వంద ఎకరాల ఫామ్ హౌస్ ఇది. సో చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ లొకేషన్. టెక్నీషియన్స్.
సరే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మామిడి పళ్ళు, రేగి పళ్ళు, అల్లా నేరేడు పళ్ళు, అల్లా నేరేడు పళ్ళు అంటారు. దండిగా ఉన్నాయండి ఇక్కడ, చూపిస్తాను. ఇదిగోండి ఎలా ఉన్నాయి. ఇక్కడండి చెట్టు ఉంది, ఇది ఏం పండో నాకు తెలియదు. ఎవరైనా మీకు తెలిస్తే ఈ పండు పేరు చెప్పగలరు. కాయలు ఇదిగోండి. Thank you, thank you. ఎవరెవరైతే వాచ్ చేస్తున్నారో నా ఛానల్ అందరికీ కూడా thank you. Bye, good night, have a nice day. Thank you.